హలో అందరికీ నమస్తే, నా పేరు Sujay. Welcome to our channel. నాన్న, ఈరోజు నీకు ఒక చిన్న క్వశ్చన్. మన చీఫ్ మినిస్టర్ అయిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఢిల్లీకి వెళ్ళారు. అక్కడ వివిధ మంత్రులందరినీ కలిశాడు. రేపు మన ప్రధానమంత్రిని కూడా కలవబోతున్నాడు.
ప్రధానమంత్రి గారిని,
దీనివల్ల మనకి మన ఊరికి ఏమన్నా ఆంధ్రప్రదేశ్కి
ఆంధ్రప్రదేశ్కి జరిగేటటువంటి ప్రయోజనాల గురించి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం నాన్న, వెరీ గుడ్ క్వశ్చన్. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీలో పర్యటిస్తున్నాడు. ఉదయం నుంచి షెకావత్ మినిస్టర్ గారిని కలిసినారు. ఆయన వచ్చేసి పర్యాటక రంగానికి సంబంధించిన ఆయన. మన పర్యాటక రంగం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో డెవలప్ అవ్వాల్సిన అవసరం ఎంత ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఆల్రెడీ అప్పుల్లో ఉంది, ఆదాయం తక్కువ ఉంది. ఈ సమయంలో రీసెంట్ గా చంద్రబాబు నాయుడు గారు కూడా సీ ప్లేన్స్ అనేసి ఒక ఇది స్టార్ట్ చేసినాడు. అక్కడ ఉన్న పుణ్యక్షేత్రాలు, తర్వాత సైట్ సీయింగ్ ప్లేసెస్ అన్ని నీళ్ళల్లోనే లేసేటటువంటి ప్లేన్స్ ద్వారా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. దాంట్లో భాగంగా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు షెకావత్ గారిని కలిసినారు. ఈ షెకావత్ గారు వచ్చేసి ఇప్పుడు ఆయనతో ఒక ప్రెజెంటేషన్ ఇచ్చినాడు. అంటే ఆంధ్రప్రదేశ్లో పర్యాటక రంగానికి సంబంధించి ఏమేమి అవకాశాలు ఉన్నాయి, సో దానికి ఒక ప్రెజెంటేషన్ ఇచ్చి ఆయన హెల్ప్ అడగడం జరిగింది. దాని తర్వాత ఏం చేసినాడు, నిర్మలా సీతారామన్ గారు కలిసినారు. నిర్మలా సీతారామన్ గారు వచ్చేసి ఆర్థిక మంత్రి, ఆమె సెంట్రల్ మినిస్టర్, మొత్తం ఆమె చేతుల్లోనే ఉంటుంది అనమాట డబ్బులకు సంబంధించి. ఆమెతో మాట్లాడి, అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అమరావతి డెవలప్మెంట్ ఒకటి ఉంది, దాంతోపాటు పోలవరం డెవలప్మెంట్ కూడా ఉంది. దీనికి సంబంధించి ఖచ్చితంగా నిర్మలా సీతారామన్ గారితో మాట్లాడారు. తర్వాత పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి, నీటిపారుదల శాఖకు సంబంధించి మంత్రులు కూడా రావడం జరిగిందనమాట. అంటే పవన్ కళ్యాణ్ గారు మహారాష్ట్ర ఎలక్షన్స్ సక్సెస్ అయిన తర్వాత ఇమ్మీడియట్ గా ఢిల్లీ నుంచి ఆయనకి పిలుపు వచ్చింది. ఆ పిలుపుతో ఆయన అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఆయన వెళ్ళినప్పుడు దాన్ని రెండు రకాలుగా చూడాలి మనం. ఎలాగంటే, ఒకటి మన ఆంధ్రప్రదేశ్కి ఆయన చేసేటటువంటి మేలుగా చూడాలా, రెండోది వచ్చేసి ఆయన ప్రభుత్వంలో భాగమైనందువల్ల ఆ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు, మహారాష్ట్ర గవర్నమెంట్లు ఇప్పుడు తీస్తున్నటువంటి మార్పులు, దాని గురించి ప్రధానమంత్రి గారితో మాట్లాడడానికి వెళ్ళడం జరిగి ఉంటుంది. రేపు ప్రధానమంత్రి గారిని కూడా కలవబోతున్నాడు. సో వీటన్నిటికి ముందర ఆయన చేసిన ఫస్ట్ పని ఏంటంటే, ఆంధ్రప్రదేశ్కి కావాల్సినటువంటి ఏమేమి మేలు చేయాలో, అంటే ఆయన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్. సో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి కావాల్సినటువంటివన్నీ ఈరోజు అందరిని కలిసి దాంతో మాట్లాడి ప్రజెంటేషన్స్ ఇచ్చి సపోర్ట్ కోరడం జరిగింది. రేపు ముఖ్యంగా ప్రధానమంత్రి గారిని కలిసేటప్పుడు ఆయన చేసేటటువంటి ముఖ్య పని ఏంటంటే, వీటన్నిటికీ అఫ్కోర్స్ ఆయన అప్రూవల్ ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ అమరావతి డెవలప్మెంట్ కోసం ఆల్రెడీ వరల్డ్ బ్యాంక్ వచ్చేసి ఒక 15,000 కోట్లు ఇస్తానని చెప్పి ఒప్పుకునింది. అది అప్రూవల్ ఫైనల్ స్టేజ్లో ఉంది. అది కాకుండా ఈరోజు 16,000 కోట్లు మళ్ళా ఏంటంటే హడ్కో, తర్వాత వచ్చేసి జర్మనీకి సంబంధించిన KGW ఒకటి బ్యాంకుకి సంబంధించి కన్సార్టియంలో ఒక 16,000 కోట్లు వచ్చేదానికి అవకాశం ఉంది. ఇప్పుడు ప్రధానమంత్రి గారిని కలవడంలో ఆయన మాట్లాడబోయే ముఖ్య విషయం ఏంటంటే, తిరుపతిలో లడ్డు ఒకసారి అది కలుషితం అయిన తర్వాత ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేసి తిరుపతికి వెళ్ళి అక్కడ దీక్ష విరమించిన తర్వాత కిందకు వచ్చి ఆ వారాహి డిక్లరేషన్ అని చెప్పి ఒకటి చేయడం జరిగింది. అంటే ఈ వారాహి డిక్లరేషన్లో ఆయన ముఖ్యంగా చేయదలుచుకుంది ఏంటి అని అంటే, మన హిందూ ధర్మానికి సంబంధించిన దేవాలయాలు, ఆ దేవాలయాలకు సంబంధించిన సంస్కృతిని, దేవుళ్ళని అంతా వచ్చేసి హిందువుల చేతుల్లోనే ఉండాలి, అన్ని మతస్థులు హిందువుల దేవాలయానికి సంబంధించిన దగ్గర ఉండకూడదు అనేసి ఒక డిక్లరేషన్ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి ఈ దేవాలయాల్లో విద్య, వైద్యానికి సంబంధించి, విద్యకు సంబంధించి ఇలాంటివన్నీ చేయాలని చెప్పేసి ఆయన ఒక డిక్లరేషన్ చేసినాడు. దాని గురించి ప్రధానమంత్రి గారితో రేపు మాట్లాడతాం. మాట్లాడి ఆయన అప్రూవల్ తీసుకుంటే తర్వాత మన హిందూ ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలా, తర్వాత మన దేవాలయాలను ఎలా కాపాడుకోవాలా, వీటన్నిటి గురించి డిస్కషన్ జరిగి ఆ వారాహి డిక్లరేషన్ సంబంధించి ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఎంతన్నా మెండుగా ఉందన్నమాట.
Thank you నాన్న, ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. మన పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ విజిట్ చేసినందుకు మన ఆంధ్రప్రదేశ్కి బాగా మేలు జరగాలని నేను కోరుకుంటున్నాను. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.
Thank you. జై హింద్.